హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాప్సికమ్ టమాటా పచ్చడి అండి. దీనికోసము క్యాప్సికమ్ టమాటాలు తీసుకుని శుభ్రంగా కడుక్కుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఒక కప్పు నువ్వులను వేసుకుని లో ఫ్లేమ్ మీద బాగా వేగనివ్వాలి. అలానే పచ్చిమిర్చిని కూడా శుభ్రంగా కడుక్కుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిర్చి అయితే మీ టేస్ట్ తగ్గట్టుగా ఎంత కారం తింటారో దాన్ని బట్టి వేసుకోవాలండి. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని వేగనివ్వాలి. దీంట్లోనే నిమ్మకాయ సైజు చింతపండు కూడా వేసుకోవాలి. ఒక పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. రండి, కొంచెం వేగనివ్వాలి. ఇట్లా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని వేగనివ్వాలి. ఇదంతా మగ్గిపోయిన తర్వాత వీటన్నింటినీ ఒక ప్లేట్లో తీసేసుకుని అదే పాన్లో క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకుని వేగనివ్వాలి. ఫిఫ్టీ పర్సెంట్ మగ్గితే సరిపోతుందండి, మరి ఎక్కువగా ఏమీ మగ్గనవసరం లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతా మగ్గినాయి కదండి, వీటిలోనే టమాటా ముక్కలు కూడా వేసేసుకుని బాగా వేగనివ్వాలి. టమాటా ముక్కలు బాగా మగ్గేంత వరకు లో ఫ్లేమ్ మీద మగ్గనివ్వాలి. అంతే అండి. చల్లార్చుకున్న తర్వాత వీటన్నిటిని చల్లారిన తర్వాత మిక్సీ జార్ చేసుకుని ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసేసుకోవాలి. దాంట్లోనే హాఫ్ స్పూన్ పసుపు, అలానే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని రుచి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి మిక్సీని పట్టుకోవాలి. ఇందులోనే నువ్వులు కూడా వేసేసుకోవాలండి.
వీటన్నిటిని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వీటిలోనే క్యాప్సికమ్ టమాటా ముక్కలు కూడా వేసేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇది మీకు మెత్తగా కావాలంటే మెత్తగా పట్టుకోవచ్చండి, లేదా బరక కావాలంటే మీ ఇష్టం, మీకు ఎట్లా కావాలంటే అట్లా పట్టుకోవచ్చు. నేనైతే మెత్తగానే పెట్టుకున్నానండి, ఎందుకంటే టిఫిన్లో కూడా వేసుకోవడానికి బాగుంటుంది అనేసి. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని తాలింపు సామాన్లు పెట్టుకుని పోపు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, అలానే ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా వేగనివ్వాలి. దీంట్లోనే కచ్చపచ్చగా దంచుకున్న నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇదంతా బాగా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న క్యాప్సికమ్ టమాటా పచ్చడిని వేసేసుకుని ఒక రెండు నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే క్యాప్సికమ్ టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. పచ్చడి అయితే మనకి రైస్లోకే కాకుండా టిఫిన్లో కానీ రైస్లో కానీ టిఫిన్లో కానీ చాలా బాగా పనిచేస్తుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. వేడి వేడి అన్నంలో క్యాప్సికమ్ పచ్చడి వేసుకొని తింటే అద్దరిపోతుందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. Thank you for watching.